Audio Jungle. Audio Jungle.
Andhra వారికి చదువు చూపినటువంటి వ్యక్తి ఆయన మరణించడం చాలా బాధాకరం.
హన్మకొండలోని కాకతీయ విశ్వవిద్యాలయంలో బీసీ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు చేయాలని ఏర్పాటు చేసిన ధర్మదీక్షకు మద్దతుగా ఉమ్మడి వరంగల్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు వడ్లకొండ వేణుగోపాల్ మద్దతు తెలిపారు.
కాబట్టి ఆ మహనీయుని త్యాగాలను గుర్తు చేసుకుంటూ అందరూ కూడా నిలబడి.
ఈ సందర్భంగా ఆ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులతో కాసేపు ముట్టడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని, ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో విద్యార్థులకు మరియు బీసీలకు నలభై రెండు శాతం వర్తించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ను చట్టసభలో అమలు చేసి కేంద్రానికి పంపగా కేంద్ర ప్రభుత్వం తాత్సారం చేస్తున్నదని, వెంటనే కేంద్ర ప్రభుత్వం కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసే విధంగా పార్లమెంట్లో బిల్లు తేవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేసిన తరుణంలో పోయిన నెల పద్దెనిమిదో తారీఖు రోజు రిజర్వేషన్ల సాధనకై బీసీ బంధిస్తే రాష్ట్ర వ్యాప్తంగా బంద్ సక్సెస్ అయింది. సంపన్న వర్గాలు బీసీలు అందరూ కూడా అన్ని కుల సంఘాలు కూడా బంద్లో స్వచ్ఛందంగా పాల్గొని మా బీసీలకు వడ్డొస్తే దేనికైనా మేము తెగిస్తామని చెప్పి నినాదంతో ఆ రోజు బంద్లో సక్సెస్ చేయడం జరిగింది. ఆ విధంగా బీసీ జేఏసీ రాష్ట్ర పిలుపు మేరకు ఉస్మానియా యూనివర్సిటీలో కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు కూడా బీసీ ఉద్యమంలో మేము కూడా ముందుంటాం, బీసీ రా బీసీలకు రాజకీయ విద్యా ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వేసే వరకు ఉద్యమాన్ని ఆపేది లేదని చెప్పి ఈరోజు కాకతీయ యూనివర్సిటీ గడ్డ నుండి బీసీ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు పదో తారీఖు నుండి పదిహేను తారీఖు ఐదు రోజులు రిలే నిరాహార దీక్షలు ఇక్కడ పూనుకున్నారు. దీనికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ కులాలకు, అధ్యాపకులకు, విద్యార్థులు అందరూ కూడా బీసీ జేఏసీ తరఫున అభినందనలు తెలుపుతున్నాను. ఈరోజు మరి రాష్ట్రంలో కులగణన చేపట్టి బీసీల జనాభా యాభై ఆరు శాతం ఉన్నారు. అయినప్పటికీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో చట్టం చేసి కేంద్రాన్ని పంపిన తర్వాత కూడా కేంద్రం సందిగ్ధం వ్యక్తం చేస్తుంది. ఈరోజు రాష్ట్రపతి కానీ ప్రధానమంత్రి కానీ మనం రాష్ట్రం నుండి పంపిన తీర్మానాన్ని అమలుపరచకుండా, నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా, రాజ్యాంగ సవరణ చేయకుండా కాలయాపన చేస్తుంది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మీద ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఢిల్లీ కేంద్రంగా బీసీలు అందరూ కూడా తరలిళ్ళి పెద్ద ఎత్తులో ఉద్యమం చేయడానికి ముందుకెళ్తున్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఖచ్చితంగా ఆలోచించాలి. మా వాటా మేము అడుగుతున్నాం, మా జనాభా ఎంత ఉందో మాకు అంత రిజర్వేషన్ అని చెప్పి న్యాయమైన డిమాండ్తో మేము పోరాడుతున్నాం. ఖచ్చితంగా న్యాయమైన డిమాండ్ మీద పోరాడుతున్న బీసీలకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని త్వరలో స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జనాభాలో సగభాగానికి పైన బీసీలు ఖచ్చితంగా ఉద్యమిస్తారని చెప్పి రాజ్యాంగ సవరణ చేసేవారు కూడా ఉద్యమాలు ఆపేది లేదని చెప్పి విద్యార్థి లోకం తరఫున, బీసీల తరఫున, బీసీ కులాల తరఫున నేను వరంగల్ ఉమ్మడి జిల్లా బీసీ జే తరఫున ఉద్యమాన్ని
సార్ గురు కొద్దిగా సార్.
బీసీ విద్యార్థి జేఏసీ చైర్మన్ ఆరగంటి నారదరావు. ఈరోజు బీసీ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో కాకతీయ యూనివర్సిటీ ఎస్డిఎల్సి మహాత్మా జ్యోతిరావు పూలే ప్రాంగణంలో బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి వెంటనే రాజ్యాంగ సవరణ చేసి కేంద్ర ప్రభుత్వం తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఐదు రోజులుగా బీసీ విద్యార్థి జేఏసీ నుంచి బీసీల ధర్మ దీక్ష పోరాటానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ పోరాటం ఇక్కడితోనే ఆగదు. అనేక ఉద్యమాలకు శ్రీకారం చుట్టి ఈ ఉద్యమం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ విధంగా అయితే జరిగిందో అదే విధంగా తెలంగాణ ఉద్యమం ఏ విధంగా సాధించుకున్నామో తెలంగాణ రాష్ట్రాన్ని అదే మాదిరిగా బీసీ రిజర్వేషన్లు సాధించుకునేంత వరకు కూడా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని శ్రీకారం చుడతాం. అనేక మంది విద్యార్థులని చైతన్య పదం చేసి దీక్షలో పాల్గొనే విధంగా చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమాన్ని చేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి బీసీ రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తాం. అదేవిధంగా ఒక బీసీ బిడ్డ అయినటువంటి నవీన్ యాదవ్ ను జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిపించడానికి కూడా ఈ దీక్ష ప్రధానంగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే బీసీ బిడ్డను అనేక రకాలుగా అవమానించి బీసీలను చట్టసభల్లోకి పోకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ బీసీలకు అండగా నిలిచి బీసీలకు అభ్యర్థిగా ప్రకటిస్తే అనేక నిందలు మోపుతున్నటువంటి పరిస్థితి. బీసీ ప్రజలు ఆలోచన చేసి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును కూడా నవీన్ యాదవ్ పైన వేయాలని చెప్పి ప్రధానంగా బీసీ విద్యార్థి జేఏసీ నుంచి కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా ఈ దీక్షకు మద్దతు పలకాలి. అందరూ.